చెప్పిన ఏం
ఈరోజు కదిరి ఏరియా హాస్పిటల్ నందు retired employees master checkup health camp ఇక్కడ సూపరింటెండెంట్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. దాదాపు నూట ఇరవై మంది ఈరోజు ఈ క్యాంపుకు నమోదు చేసుకుని ఉన్నారు. ఇప్పటి వరకు డెబ్బై ఐదు మంది ఆల్రెడీ బీపీ, షుగర్ టెస్ట్ చేసుకొని పోతున్నారు. ఇది చాలా మాకు ఉపయోగకరమైన ప్రోగ్రామ్ అని చెప్పి మేము సూపరింటెండెంట్ గారికి, అహ్మద్ హుస్సేన్ గారికి రిక్వెస్ట్ చేస్తే ఖచ్చితంగా చేస్తాను, మీకు అన్ని టెస్టులు ఏమైతే బాడీకి ఇప్పుడు అవసరమో ఈ వయసులో వాళ్ళందరికీ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఈరోజు మాత్రము ఫస్ట్ డే చాలామంది వచ్చారు. ఇంకా మంత్లీ కూడా రొటీన్గా బీపీ, షుగరు ఇవన్నీ టెస్టులు ఇక్కడే జరుగుతాయి. కాబట్టి మాకు చాలా ఉపయోగంగా ఉపయోగకరంగా ఉందని చెప్పి మేము ఫీల్ అవుతున్నాము. మరి ఈ కార్యక్రమాన్ని ఇట్లే కొనసాగించుకొని ప్రైవేట్ హాస్పిటల్లో పోకుండా కేవలం గవర్నమెంట్ హాస్పిటల్ అందే మా ఆరోగ్యాన్ని కాపాడుకునేడానికి ఉపయోగపడుతుందని చెప్పి మేము ఆశిస్తున్నాం.
ప్రతి ఒక్క నెల.
ప్రతి నెల ప్రతి నెల ఈ డేట్ ఒక డేట్ ఫిక్స్ చేసుకుని ఆ డేటుకు ఇక్కడ వచ్చి బీపీ, షుగర్లు వాళ్ళకి ఏవైతే ఈరోజు రికార్డ్ అవుతాయో దానికి సంబంధించిన గుండె జబ్బులు కానీ, లేడీస్కి అయితే సర్వైకల్ క్యాన్సర్ విషయంలో కానీ, ఈసీజీలు కానీ ఇట్లాంటివన్నీ కూడా మూడు నెలలకు ఒకసారి sugar H one H B A one C కూడా చేస్తామని చెప్పి డాక్టర్ గారు చెప్పారు. మరి ఇవన్నీ కూడా ఉచితంగానే ఇక్కడ మేము ఈహెచ్ఎస్ ద్వారా చేర్చుకో చేసేదానికి ఇక్కడ అవకాశం ఉంది. చాలా మటుకు మాకు ఎక్కడో అనంతపురం అక్కడెక్కడో మదనపల్లి వెళ్ళి చేయించుకోవాలనే శ్రమ తప్పింది ఇప్పుడు మాకు. మరి సూపరింటెండెంట్ గారికి మేము ఇక్కడ ధన్యవాదాలు తెలుపుతున్నాం పెన్షనర్స్ తరఫున.